అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనిషి జీవితంలో సుఖదుఖాలు అనుభవించాల్సిందే. పూర్వజన్మ కర్మలను బట్టి మనకి ఈ జన్మలో క్రియలను బట్టి వచ్చే జన్మ కర్మలని మనమే రాసుకుంటాం. అందుకని పూర్వజన్మలోని కర్మలని పోగొట్టుకోవడానికి ధర్మ మార్గంలో ఉంటూ దైవ సేవ చేస్తూ వీలైనంత మట్టుకి, అంటే పూర్వజన్మలో మనం ఎవరికైనా అన్నం పెట్టలేదేమో, ఎవరైనా భార్యాభర్తలని విడదీసామేమో, ఎవరైనా తల్లి బిడ్డలని విడదీసామేమో మనకు తెలియదు. దాని దానివల్ల మనం ఇవాళ బాధపడుతున్నామేమో అని గ్రహించాలి. అయితే దానికి రెమెడీస్ ఏంటి అంటే పూజలు చేస్తాము, జపాలు చేస్తాము, వెండి తొడుగులు ఇస్తాము, ఇత్తడి తొడుగులు ఇస్తాము అని. అది మీ దగ్గర డబ్బులుంటే అంత మటుకు ఓకే, కానీ ఆ డాంబికానికి మాత్రం దేవుడు లొంగడు. దేవుడి దగ్గర లేనిదేంది, మనం ఇచ్చేది ఏంది దేవుడికి? మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి మనం భూమిపైకి వచ్చినాం, దేవుడిని ఉద్ధరించడానికి మనం భూమిపైకి రాలేదు. అందుకని మనం ఏం చేయాలి అంటే ఎవరైనా భార్యాభర్తలు పోట్లాడుకుంటుంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి అయ్యో అదంతే వాడంతే అనకుండా వాళ్ళని కలపడానికి ప్రయత్నించాలి. దానివల్ల మనము ఎన్నో పెద్ద కిరీటాలు వెంకటేశ్వర స్వామికి పెట్టినంత పుణ్యము మన జీవితంలో మనం బాగుపడడానికి మనం వేసుకుంటాము ఖాతాలో. అదేవిధంగా బీద వాళ్ళకనే కాదు, ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినా కానీ, ఎక్కడికైనా మనం వెళ్తున్నప్పుడైనా ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు వాళ్ళకి చిన్న సహాయం, ఒక పండు కానీ లేదంటే ఒకటి మన దగ్గర ఉన్న ఏవైనా పలహారాలు కానీ వాళ్ళకి పెట్టినట్టయితే అది కూడా ఎంతో భాగ్యాన్ని, పుణ్యాన్ని, మన పూర్వజన్మ కర్మాన్ని మనం పోగొట్టుకోవడానికి అదొక పెద్ద వారధిలా మనకు ఉపయోగపడుతుంది. అయితే దీనికి అన్నింటికి పెద్ద వారధి ఏమిటి అంటే మనము నిత్య జీవితంలో దీపారాధన చేయడము, దైవ సన్నిధిలో ఉండడం వల్ల మనకి దైవాన్ని చూస్తున్నప్పుడు, దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు నిష్ట నియమాలతో ఉండాలి, శుభ్రమైన బట్టలు వేసుకోవాలి అనే భావనలో మనం ఉంటాము. అయితే అదేవిధంగా నిత్యం రోజు మనము అరే మనం బాహ్యంగా అంటే శరీరానికి అవతలి వైపు ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, ఇంత మట్టుకి మనం ఒక సంవత్సరం వరకు ఈ విధంగా మనము నిష్ఠా నియమాలతో పూజ చేయడం మొదలుపెట్టినట్టయితే అప్పుడు మనకు శరీరం లోపల అంటే మన ఆత్మ పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి అనేది మనకి ఆ దైవమే నేర్పిస్తూ ఉంటుంది. అందుకే పూజలు చేయాలి, దేవుడి గుడిలోకి వెళ్ళాలి అనేది చెప్పడం జరుగుతుంది. కానీ ఇవాళ రేపటి కాలంలో అది కూడా చాలా నశించింది. అలాంటి వాళ్ళని చూసి మనము మారాలి అని అనుకోకూడదు. వాళ్ళని మా వీలైతే మార్చాలి, లేదంటే వాళ్ళ కర్మాన్ని వదిలిపెట్టాలి. కానీ వాళ్ళు కూడా అట్లా పీరియడ్స్లో ఉన్నప్పుడు పూజలు చేయొచ్చు అట్లా అంటే వాళ్ళు చేస్తున్నారు మనం చేద్దాము అని అను.